మనందరం చూసుంటాం ఈ వైరల్ వీడియో. లింగేశ్వర మక్కా మదీనాలో ఉన్నది లింగేశ్వరాకే ముస్లింలు ప్రార్థన చేస్తారు అని ఒక వీడియో బాగా వైరల్ అయిపోయి, మళ్ళీ కొత్తగా మన ఆంధ్రాలో ఒక ఆయన గడ్డం పెట్టుకొని ఆయన కూడా ఇదే వ్యాఖ్యలు. ఏమని? మక్కాలో ఉన్నది లింగం అన్నమాట. ఆ లింగానికే వీళ్ళు ప్రదక్షిణలు చేస్తారు, పూజలు చేస్తారు, అది ఇది అని చెప్పి ఆయన కూడా బాగా వైరల్ అయ్యారు. సో ఈ రోజు తెలుసుకుందాం రండి, అసలు మక్కాలో ఉన్నది ఏంటది అని. మక్కాలో ఉన్న బ్లాక్ స్టోన్ హజ్ర అల్ అశ్వద్ హిందువుల శివలింగమా? ఇది పూర్తిగా బేస్లెస్. బ్లాక్ స్టోన్ హజ్ర అల్ అశ్వద్ అనేది శివలింగం కాదు. ఈ రాయి పరలోకం జన్నత్ నుండి అల్లా సుబ్హాను తాలా పంపిన పవిత్ర రాయి. దీన్ని ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాం గారు మరియు ఆయన కుమారుడైన ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు కాబా గోడలో ఉంచారు. ఇది తవాఫ్ అనగా కాబా చుట్టూ తిరగడం ప్రారంభించే స్థానం సూచన మాత్రమే. దీన్ని ఆకారం లేదా రూపం ఏ విధంగానూ శివలింగంలా ఉండదు. దీనికి హిందూ మతంతో ఏ సంబంధము లేదు. ఇస్లాం యొక్క మూల సూత్రం తౌహీద్, అంటే ఒకే దేవుడు అల్లా సుబ్హాను తాలా. ఆయనకు రూపం లేదు, భాగస్వామి లేదు. దాన్ని తౌహీద్ అంటారు. ముస్లింల బ్లాక్ స్టోన్ ని పూజించారు. కేవలం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముద్దు పెట్టారు కాబట్టి గౌరవిస్తారు. ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు గారు బ్లాక్ స్టోన్ ని ముద్దు పెట్టేటప్పుడు చెప్పారు, నువ్వు కేవలం ఒక రాయివి మాత్రమే, నువ్వు నన్ను నష్టం చేయలేవు, లాభము చేయలేవు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముద్దు పెట్టలేదని నేను చూసుంటే నేను ముద్దు పెట్టేవాడిని కాదు. రెఫరెన్స్ సహీ బుఖారి. అంటే ముస్లింలు దాన్ని ఆరాధించరు, కేవలం ప్రవక్త ఉదాహరణను అనుసరిస్తున్నారు అంతే. శివలింగం అనే భావనతో ఎటువంటి సంబంధం లేదు. కాబా మరియు హజ్ర్ అల్ అశ్వద్ ఉనికి హిందూ విగ్రహారాధన ప్రారంభం కంటే వేల సంవత్సరాల ముందు నుంచే ఉంది. లింగం అనే పదం సంస్కృత మూలం. అరబీ లేదా ఇస్లామిక్ చరిత్రలో దానికి ఎటువంటి స్థానము లేదు. బ్లాక్ స్టోన్ అస్సలు అసమానకరమైన రాయి, పగుళ్ళు ఉన్న భాగాలు కలిసినది, శివలింగం ఆకారంలో కాదు. బ్లాక్ స్టోన్ శివలింగం కాదు. ఇది జన్నత్ నుండి వచ్చిన పవిత్ర రాయి, ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాం గారు ఉంచినది. ముస్లింలు దాన్ని పూజించరు, కేవలం అల్లా ఆజ్ఞకు విధేయతగా గౌరవిస్తారు. ముస్లింల ఆరాధన ఎప్పుడూ ఒకే దేవుడైన అల్లా సుబ్హాను తాలాకే, రాళ్లకో విగ్రహాలకో కాదు. గుర్తుపెట్టుకోండి. అసలు మ్యాటర్ తెలియకుండా బేస్లెస్ మాటలు మాట్లాడే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ మరియు మన ముస్లిం సోదరి సోదరీమణులు, హిందూ సోదరి సోదరీమణులలో ఐకమత్య భావం పెరగాలి. కానీ కొట్టుకునేలాగా పిచ్చి మాటలు మాట్లాడి వాళ్ళకి వీళ్ళకి లేనిపోని నోటికొచ్చింది వాగడం కూడా చాలా పెద్ద తప్పు అనమాట. అల్లా సుబ్హాను తాలా దగ్గర ప్రతి ఒక్క మాటకి మనం జవాబు ఇవ్వాలి. కాబట్టి ఆచితూచి మాట్లాడండి, తెలియకపోతే మౌనంగా ఉండడం చాలా మంచిది.